అన్న మీ పేరేం పేరన్నా?
నా పేరు ప్రకాష్ రెడ్డి అన్న.
ప్రకాష్ రెడ్డి. మనకి ఇప్పుడు ఏంటంటే ఇది ఏ ఊరన్నా?
మస్జిద్ మామిడిపల్లి అన్న.
మధ్య మాడిపల్లి. మనకి ఇప్పుడు ఏంటంటే sardharnagar నుంచి ఎంత వస్తానా?
sardharnagar నుంచి 7 కిలోమీటర్లు వస్తుంది, షాద్నగర్ నుంచి 8 కిలోమీటర్లు వస్తుంది.
8 కిలోమీటర్లు. అంటే మీ తానికి వారానికి ఎన్ని వస్తాయి ఆవులు?
శుక్రవారం ఒక 10 ఆవులు వస్తాయి, సోమవారం ఒక 10 ఆవులు వస్తాయి, వారానికి 20 ఆవులు వస్తాయి.
ఓకే, అంటే మొత్తానికి వారంలో 26 ఆవులు వస్తాయి మనకు. చూసినారు ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు అంటే మీ తాను ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని ఉన్నాయా?
నైట్ చూడనా మొత్తం 7 ఆవులు వచ్చినాయి అన్న లోడు ఈ వారం.
ఓకే ఓకే,
పోయిన శుక్రవారం రోజు 9 వచ్చినాయి, ఒకటి మిగిలింది 8.
9 వచ్చినాయి, ఒకటి మిగిలింది. ఒకటి ఇప్పుడు ఏంటంటే మనకు ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయన్నా?
ధరలు చూడన్నా 50 నుంచి 75 వరకు ఉన్నాయి.
75 వరకు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడైతే అడిగిరు అనమాట, చూద్దాం రండి. ఆవుల డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం రండి. అన్న పచ్చ గురించి చెప్పండి అన్న.
పాల వల్ల లేగనా, తొలసూరి లేగ, ఇంకా పండు కూడా వేయలే, తొలసూరి.
ఓకే ఓకే, ఫస్ట్ ఇస్తుందా? ఓకే,
పుట్టకు ఎక్స్పెక్టేషన్ 6 లీటర్లు ఇస్తుందన్నా. పండు కూడా వేయలే.
అంటే పూటకా? ఫ్రెండ్స్ చూసినారు కదా, పల్లి కూడా అండి.
ఈ 2 పండ్లు ఇప్పుడు వస్తున్నాయి.
ఓకే
పాలవల మీద ఉందన్న లేగ,
ఓకే ఓకే, ఇప్పుడు ఏంటంటే అన్న మనకి ఇప్పుడు ఇది ఎన్న లాక్ ఇప్పుడు పసి లాకేషన్ అంటున్నాం.
తొలసూరి లేగ.
అదే మనకి ఇప్పుడు ఏంటంటే తరపు అన్నమాట ఇది. మొత్తానికి అయితే మనకి ఇప్పుడు దీని అయితే మినిమం పాలు చెప్పడానికి వస్తావా?
మినిమం పూటకు 6 లీటర్లకు తక్కువ మీద 6 లీటర్లు.
6 లీటర్లు. ఓకే, మనకు అంటే డెలివరీ అయిపోయింది అనేది ఎంత సమయం పెట్టుకోవచ్చన్నా?
డెలివరీకి ఉందన్న, ఒక 2-3 రోజులు తినేస్తాం.
ఒక 2-3 రోజులు అంటే ఒక 3.
తన్నుడు ఎగురుడు ఏది లేదు.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా, 2-3 రోజులలో అయితే డెలివరీ అయితే అయిపోతుందంట. ఓకే చూసినారా, వారమా?
ఒక వారం రోజులు టైం పెట్టుకోండి.
ఓకే, 3-4 డేస్ టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకు వచ్చేసి చూడొచ్చు. అవైతే ముంగలు అయితే ఈ విధంగా ఉంది మనకు వచ్చేసి. దీని ధర ఏం చెప్తారన్న?
చెప్పు 75,000 చెప్తున్నాను, 60,000కి ఇస్తాను ఫైనల్ రేట్ 60,000.
ఓకే, ఫైనల్ రేటు 60,000. ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, 60,000కి అయితే ఇస్తారంట మనకు వచ్చేసి.
మన దాన్ని అందరికన్నా రీజనబుల్ ఉంటాయన్న రేట్లు.
ఓకే, ఏమైనా గ్యారంటీ ఉంటానా?
గుడ్లమాయ గ్యారంటీ ఇస్తాను.
గుడ్ల మీద గ్యారంటీ. మనకి ఏమైనా పాలు చెక్ చేసుకోవచ్చా?
ఆవు ఈనక ముందు గుడ్లమాయ వెళ్తే వాపస్ తీసుకుంటా, ఈయన తర్వాత మనకేం సంబంధం ఉండదు.
ఓకే ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే పాలు చెక్ చేసుకోవచ్చా?
పాలు 3 పూటలు కాదు 4 రోజులు అయినా సరే పాలు చెక్ చేసుకొని తీసుకొని పోవాలి.
ఓకే, చూసినారు కదా మనకైతే.
ఈయన నాలుగు పాలు గ్యారెంటీ ఉండదు, ఓన్లీ ఎక్స్పెక్టేషన్ మాత్రమే చెప్తాం.
ఓకే, గుడ్ మ్యా.
ఈయన నాలుగు ఓన్లీ గుడ్లమాయ ఒకటి గ్యారెంటీ ఇస్తా.
ఓకే
అంజాదా చూసి చెప్తాం, ఆవును సైజుని బట్టి ఆవును బ్రీడ్ని బట్టి నీ పాలు ఇస్తుంది అని చెప్తాం. కాకపోతే ఈయన నాలుగు ఎలాంటి గ్యారెంటీ ఉండదు పాల విషయంలో, వాళ్ళ మెయింటెనెన్స్ బట్టి పాలు వెళ్తాయి.
ఓకే ఓకే ఓకే, అవును చూసినారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అవుతుందన్నమాట. ఓకే, మనం అయితే నెక్స్ట్ సబ్జెక్ట్కి వెళ్ళిపోతుందండి. అన్న రెండో గురించి చెప్పండి అన్న.
ఈనడానికి ఉందన్నా ఇది 6 పండ్లు ఉందన్నా.
ఓకే, 6 పనులు ఉంది. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హోలిస్టాన్ వస్తుంది అన్న ఇది.
ఒలిస్టాన్. మనకి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు హెచ్ఎఫ్లో ఏమైనా మిక్సింగ్ ఉందా?
హెచ్ఎఫ్ కన్నా హోలిస్టాన్ నెంబర్ 1 బ్రీడ్ అన్న.
ఓకే, మనకి ఇప్పుడు అంటే ఓకే, మన ఇప్పుడు ఇది ఎన్నో లాక్టేషన్ ఉందన్న?
హోలిస్టాన్ ఎక్కువ పాలు వెళ్తాయి. సెకండ్ లాక్టేషన్ ఉంటుందన్న, 6 పండ్లు ఉంది ఆవు ఇది.
6 పనులు ఉందంట ఫ్రెండ్స్. సెకండ్ లాక్టేషన్ అంట మనకు వచ్చేసి. ఇది మనకు డెలివరీ అయిపోయిందన్న?
కాలేదన్నా, ఒక వారం రోజులు లేదు,
ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న? ఒక వారం రోజులు అయితే డెలివరీ సమయం అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
వారం రోజులు తినేస్తుంది.
దీని పొడుగు నరాలు చూడండి, ఇంకా అట్టర్ చూడండి.
ఇవ్వండి.
మంచి బైండింగ్ కావన్నా, 10 10 లీటర్లు వెళ్తాయి పూటకి.
ఓకే, 10 10.
10 10.
దీని పొడుగు నరాలు చూడండి ఫ్రెండ్స్. ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకి ఇప్పుడు ఏంటంటే చూడొచ్చు, పాల నరాలు చూడొచ్చు, పొడుగుకి ఈ విధంగా ఉన్నాయి. మనకి ఇప్పుడు ఏంటంటే దీని ధర ఏం చెప్తారన్న?
చెప్పు 90,000 చెప్తున్నాను.
Okay, final rate?
Margin బోర్జిన్ ఏది లేదంటే 75కి ఇస్తాను ఫైనల్ రేట్.
75,000.
ఫైనల్ రేట్ 75.
75,000కి అయితే ఇస్తారంట. మనకైతే దీని అయితే 10-10 లీటర్ల వరకు అయితే పాలు అయితే పెట్టుకోవచ్చు అంట.
9 లీటర్లు అయితే పక్క వెళ్తాయి అన్న పాలు.
10 లీటర్లు.
9 అయితే పక్క, రోజు మీద 18 లీటర్ పక్క ఇస్తాను.
ఓకే, 9 9.
9 9.
ఓకే, చూసినారు కదా ఫ్రెండ్స్ మనకు.
బ్రీడ్ అన్న మంచి హోలిస్టాన్ బ్రీడ్.
అదే మనకు చూసినాం కదా, చూడొచ్చు.
అవు నిదానం ఉందన్న, తన్నుడు ఎగురుడు ఏది లేదు.
ముంగల కూడా చూడొచ్చు. అండ్ దీని డెలివరీ సమయం ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
ఒక వారం రోజులు ఉంటుంది అన్న.
ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. డెలివరీ సమయం అయితే చూసినారు కదా. ఇక ధర అయితే 75,000 అయితే చెప్తారు.
తన్నుడు గిన్నుడు ఏది లేదన్న, నిదానం ఉంది.
అదే
అడ్డర్ ఇదంతా నింటుంది,
ఇంకా నిండిపోతుంది, ఈ సైజులో అయిపోతుంది.
ఈ సైడ్ అయిపోయి ఈనేస్తుంది.
ఓకే, మన నెక్స్ట్ సబ్జెక్ట్కి తెలుపుండండి అన్న. త్రాడావు గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
ఓకే, ఇది థర్డ్ లాక్టేషన్ అంటే ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది సార్. డెలివరీ అయితే థర్డ్.
ఓకే,
ఇది మన లోకల్ టైప్ అవన్న, రోగాల నొప్పులు అనేవి తక్కువ దీనికి.
లోకల్ టైప్ ఆవు. ఓకే,
ఇది పూటకు 8 8 ఎక్స్పెక్టేషన్ అన్న.
8 8.
16 15 16 లీటర్లు ఇస్తుంది ఒకరోజు.
ఓకే, అంటే ఒకరోజు. ఓకే ఫ్రెండ్స్, చూసినారా, 15-16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. 16 లీటర్ల వరకు అయితే, అంటే ఒక్కరోజు మనకు ఒక్క పూటకు వచ్చేసి 8-8 లీటర్ల వరకు అయితే పెట్టుకోమంటున్నా అన్న అయితే చూడొచ్చు.
8 8 లీటర్లు వస్తుంది.
అంటే ఇప్పుడు దీనికి డెలివరీ సమయం ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఒక 15 డేస్ టైం ఉంటుంది అన్న.
15 డేస్. ఒక 15 రోజులు అయితే డెలివరీ సమయం అయితే పెట్టుకోమంటారు. ఇది థర్డ్ లాక్టేషన్ అవంటారు. ఈ బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న. ఇదంతా
హెచ్ఎఫ్ క్రాస్ అంట. దీని ముంగల కూడా చూడొచ్చు మనకైతే.
రోగాలు తక్కువ అన్న. ఇది
ఓకే, మనకైతే ఇప్పుడు అంటే తిరిగి మేయగలుగుతుందా?
తిరిగి మేస్తుంది అన్న. ఇప్పుడు నా తాను ఉన్న వాళ్ళు అన్ని తిరిగి మేసి ఆవలే అన్న.
ఓకే, చూసినారు కదా, మనకి దీని ధర ఏం చెప్తారన్న?
ఇది చెప్పుడు 80,000 చెప్తున్నాను, ఫైనల్ 70కి ఇస్తా.
80,000, 70,000.
ఫైనల్ 70.
ఓకే, థర్డ్ లాక్టేషన్ ఆవు మనకు వచ్చేసి డెలివరీ సమయం అయితే ఒక 15 రోజులు పెట్టుకోమంటారు. దీని ధర వచ్చేసి 70,000 అయితే చెప్తారు.
ఫైనల్ 8 7 8 8 పక్కిస్తుంది అన్న.
దీని అయితే పాలు అయితే 8-8 లీటర్ల వరకు అయితే పెట్టుకోమంటారు. ఓకే, పూటకి 8-8.
7 7 అయితే పక్క అన్న.
ఓకే, అంటే మనకు నార్మల్గా 8.
మంచి మెయింటెనెన్స్ చేస్తే 7 లీటర్ పక్కిస్తాయి అన్న ఈ ఆవులు. నా దగ్గర ఉన్న ఆవులు మినిమం 6 లీటర్ల నుంచి 9 లీటర్ల వరకు ఉంటాయి అన్న.
ఓకే
డిపెండ్ వాళ్ళ మెయింటెనెన్స్ బట్టి పాలు వెళ్తాయి అన్న.
ఓకే, అంటే తీసుకొని అంతా అక్కడ పెట్టేస్తే కాదు, పీకప్ మనకి ఏంటంటే మన మెయింటెనెన్స్ బాగుంటే పాలు ఎక్కిస్తుంది.
ఇక వాళ్ళ మెయింటెనెన్స్ కావాలి, వాళ్ళ మెయింటెనెన్స్ బట్టి పాలు వెళ్తాయి.
ఓకే, చూసినారు కదా మనకు.
నేను మంచి బ్రీడ్ కావాలని తెస్తాను, కాకపోతే వాళ్ళ మెయింటెనెన్స్ బట్టి పాలు వెళ్తాయి.
ఓకే ఓకే, చూసినారు కదా. ఓకే, నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోండి అన్న. నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది థర్డ్ లాక్టేషన్ ఉంటుందా ఈసారి?
మూడో లాక్టేషన్.
మూడో లాక్టేషన్.
బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న ఇది?
ఇది జెర్సీ క్రాస్ వస్తుంది అన్న.
జస్ట్ క్రాస్ అంట ఫ్రెండ్స్. మనకి ఇప్పుడైతే చూసినారు కదా, ఇప్పుడైతే డెలివరీ అయిపోయింది. అండ్ ఫ్రెండ్ చూసినారు కదా, దూడ అయితే అక్కడ ఉందన్నమాట.
ఒక గంట సేపు అయింది అన్న డెలివరీ. లాగ్ అక్కడ ఉంది, దూడ అక్కడ ఉంది.
ఇక చూడొచ్చు, దూడ అక్కడ అయితే ఉందన్నమాట. దూడ ఆడుతున్నా మగదూడన్నా?
మగదూడ అన్న.
మగదూడ అంట. ఇప్పుడు చూస్తున్నారు కదా.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న, మంచి అడ్డర్ చేసింది.
ఓకే, ఇప్పుడైతే డెలివరీ అయిపోయింది ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఏంటంటే మనకు దీని అయితే మినిమం పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
పూటకు 6 లీటర్ తక్కువ మీదన్న. ఇది
6 లీటర్లు. ఓకే, దీని పొడుగు చూడొచ్చు, పొడుగు నరాలు చూడొచ్చు, పాల నరాలు చూడొచ్చు, అంటే ఆవు ముంగల చూడొచ్చు.
మంచి అడ్డర్ చేసింది.
ఇప్పుడు ఏంటంటే దీనికి ధర ఎంత చెప్తారన్న మళ్ళీ?
చెప్పు 70,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ రేట్ 60,000కి ఇస్తాను.
60,000.
ఫైనల్ రేట్ 60.
దీని అయితే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చానా?
పూటకు 6 లీటర్ తక్కువ లేదు.
6-7. ఫ్రెండ్స్ చూసారా, 6-7 అంటే 7-7 లీటర్లు అంటే 7-7 14 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. యావదైతే అయితే 60,000 అయితే చెప్తారు. థర్డ్ లొకేషన్ అవన్నమాట. ఇప్పుడు బ్రీడ్ వచ్చేసి జెర్సీ క్రాస్ అన్న?
జెర్సీ వస్తుంది అన్న, జెర్సీ వస్తుంది.
జెర్సీ క్రాస్ అంట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి అన్న. నాలుగవ గురించి చెప్పండి అన్న.
వినడానికి ఉందన్న ఇది.
ఓకే.
సరే, అయితే థర్డ్ లాక్టేషన్.
ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్. మనకి ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ అయిపోయిందన్న?
ఉన్నది అనుకో, వారం రోజులు ఉంటుంది తినడానికి.
ఒక వారం రోజులు టైం పెట్టుకోండి. దీని పొడుగు నరాలు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కడిగేసారు అనమాట ఆవైతే. అండ్ చూడొచ్చు ఇంకా అట్టర్ చూడండి. ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న దీని అయితే పాలు?
పూటకి ఇది 7-8 లీటర్లు ఇస్తుంది అన్న. రెండు పూటల 16 లీటర్, 15 లీటర్, 16 లీటర్.
7-8. బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ఇది 7-8 వరకు అయితే పాలు పెట్టుకోమంటుండు.
ఆవు గట్టి ఆవు అన్న.
ఓకే.
ఆవు అదరదు బొదరదు.
దీనికి ధర ఎంత చెప్తారన్న?
75 చెప్పాను.
75,000. Final rate?
65కి ఇస్తాను.
65,000.
65.
65,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్ ఫైనల్ రేట్ అయితే. చూస్తున్నారు కదా, ఇంకా అట్టర్ చూడండి. మనకి ఇప్పుడు ఏంటంటే దీని ఎంత 7-8 పెట్టుకోవచ్చా?
పూటకి 7 లీటర్లు అయితే అన్న.
7-8 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. దీని ముంగల చూడండి, అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. 65,000 చెప్తున్నానా?
ఫైనల్ రేట్ 65.
ఓకే, ఫైనల్ రేట్ అయితే 65,000 అయితే చెప్తారు. ఓకే, చూడొచ్చు. ఇక పళ్ళనరాలు చూడండి. ఒక అంటే 1 వీక్ పెట్టుకోవచ్చా? 1 వీక్ అయితే డెలివరీకి అయితే పెట్టుకోండి. నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి. లాస్ట్ షాప్ ఉంది అన్న. లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
వినడానికి ఉందన్న.
ఓకే.
ఒక వారం రోజులలో తినేస్తుంది.
ఓకే, ఇది ఎన్నో లాక్టేషన్ ఉందన్న?
ఇది 6 పండ్లు ఉందన్న తరపు.
6 పాయింట్లు అంటే రెండో లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్.
ఓకే, మనకి సెకండ్ లాక్టేషన్ అవ్వంట ఫ్రెండ్స్. మనకి బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
HF cross. మనకి ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ సమయం అయితే ఎంతవరకు కట్టుకోవచ్చు?
ఒక వారం రోజులలో తినేస్తుంది అన్న.
వారం రోజులు. దీని అయితే పాలు ఎంత వరకు కట్టుకోవచ్చు అన్న?
పూటకి ఇది 8-9 ఇస్తుంది అన్న.
8-9.
ఆవు సైజ్ ఆవు.
ఓకే, మనకి హైట్ కూడా బాగుంది. మనకి ఇప్పుడు ఏంటంటే దీని అయితే అది ధర ఏం చెప్తారన్న?
ఇప్పుడు 80,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ 70,000కి ఇస్తాను.
70,000కి. ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే ఫైనల్ రేట్ అయితే 70,000 అయితే చెప్తారు. మనకి ఇప్పుడు ఏంటంటే దీని అయితే 6-7 వరకు అయితే పాలు పెట్టుకోండి. డెలివరీ సమయం అయితే ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి. మీరు చూడొచ్చు. ఈ బ్రీడ్ అన్న హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్. ఓకే, చూసినారు కదా. Okay, next go.
ఎలా ఉంది?